Please do subscribe to Prajabheri News Channel.
భారతదేశంలో స్వతంత్రం రాకముందు
నీ లోగో ఇటు సైడ్ జరుపు, రైట్కి జరుపుకో.
పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించడం జరిగింది.
నీ లోగో నారాయణ కొంచెం ఇటు జరుగు.
దాని తర్వాత స్వతంత్రంలో పోరాడుతున్న వ్యక్తులు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నెహ్రూ గారి, గాంధీ గారి సారథ్యంలో ఎంతోమంది జైలు పాలయ్యారు.
సుమన్ టీవీ కనబడదు.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ యొక్క పత్రికను కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసుకొని దాన్ని నెహ్రూ గారు నడిపించడం జరిగింది. దాని మీద రెండు వేల పదిలో సుబ్రహ్మణ్య స్వామి బీజేపీ ఒక ఎంపీని ముందల పెట్టుకొని ఈ యొక్క బీజేపీ వారు రాహుల్ గాంధీ గారి, మేడం సోనియా గాంధీ గారి మీద కేసు వేయించడం జరిగింది. రెండు వేల పన్నెండులో మళ్ళీ పదహారు కేసులు కూడా వేయించారు, అక్రమ కేసులు అని చెప్పి, అక్రమ సంపాదన కేసులు అని చెప్పి.
ఇంక ఇటు జరుగు.
మేము ఒకటే అడుగుతాం బీజేపీ వాళ్ళకు, మోతీలాల్ నెహ్రూ నుంచి నెహ్రూ కుటుంబం వరకు, ఇందిరాగాంధీ కుటుంబం వరకు ఆ రోజుల్లో నెహ్రూ గారు ప్రధానమంత్రి కాకముందు లండన్లో కాలేజ్ చదవడం జరిగింది. దేశంలో అత్యంత ధనికులో నెహ్రూ కుటుంబము. మరి అటువంటి కుటుంబము మరి ఈరోజు దేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే ఉన్నాయి అన్ని రాష్ట్రాల్లో కూడా. మరి పార్లమెంట్లో దేశంలో ఏం జరుగుతున్నది, మా నాయకులు మాకే అన్ని మంచి జరుగుతుంది చెప్తారు. ఒక ఒక అపోజిషన్ పార్టీ ఉండాలా? అప్పుడు ఈ యొక్క బీజేపీ వారిను అటల్ బిహారీ వాజ్పేయి అవుతుంది,
ఇలా మాత్రం
మరి
కరెక్ట్గా.
అద్వానీ గారిని రెండు ఎంపీలుగా కాంగ్రెస్ పార్టీ ఇండైరెక్ట్గా మాకు ఉండాలి, మద్దతు వాళ్ళు ఉండాలి. మేము మా పార్లమెంట్ సభ్యులు కానీ మా రాష్ట్రాల్లో ఉన్న ఎక్కడ ఏం జరుగుతున్నది మా వీపు మాకు కనపడదు, ఇతరులు చూస్తే చెప్తే కనపడుతుంది వీపులు ఏం జరుగుతున్నది అన్న ఉద్దేశంతోనే ఇందిరాగాంధీ గారు పార్లమెంట్లో వారిని ఉంచి వారి ద్వారా వారు ప్రతిపక్షంగా మాట్లాడితే ఏం మా తప్పులు చెప్తారు, మేము సవరణ చేసుకున్నాము, వారి సలహాలు స్వీకరించుకున్నాము. మరి ఇప్పుడున్న ప్రభుత్వము, మోడీ గారి ప్రభుత్వము ప్రతిపక్షాన్ని మొత్తం అణగదొక్కుతున్నది. రాహుల్ గారు ఏదైతే నీకు పార్లమెంట్లో మాట్లాడుతున్నారో వారి మాటను స్వీకరించకుండా వారి కుటుంబం మీద ఈరోజు ఈడీ కేసు వేయించడం జరిగింది. దాంట్లో భాగంగా దేశం మొత్తం కూడా బీజేపీ వ్యతిరేకంగా ఈనాడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలందరి రోడ్ల మీకు వచ్చి ఈరోజు తెలంగాణలో మా పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా దానికి నిరసనగా వారి బీజేపీ కార్యాలు ముట్టడించాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మేము కంకణం కట్టుకున్నాము.
కానీ దాంట్లో భాగంగా మమ్మల్ని అందరినీ పోలీసులు ఇక్కడ అరెస్ట్ తీసుకోవడం జరిగింది. మరి ఈ అరెస్టుతోని ఇంతతో ఆగదు. మీరు ఇప్పుడైనా కళ్ళు తెరవండి. మొన్న కోర్టులో మొన్న మీరు ఈడీ మీద కేసుల్ని ఛార్జీట్ వేసిర్రు, దానికి ఢిల్లీ హైకోర్టు కొట్టేయడం జరిగింది. ఇది పద్ధతి కాదని చెప్పి. మరి ఇప్పుడైనా మీకు చెంపపెట్టుగా ఒక కోర్టు ఇచ్చి తీర్పిచ్చింది కాబట్టి ఇప్పటికైనా ఏ కేసులో చేసిండ్రో మీరు అంది దాన్ని తక్షణం ఉపరించుకోండి. మరి ప్రతిపక్షానికి స్థానం కల్పించండి. మీ తప్పొప్పులను మేము చేసి చూపిస్తాం. మీరు దవన చేసి దేశాని కోసం మీరు త్యాగం చేయండి. ఎందుకంటే మీరు అధికారం రాకముందు కాంగ్రెస్ పార్టీ మీరు మేము అధికారంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. మా సోనియా గాంధీ గారికి రెండు సార్లు అవకాశం వచ్చింది ప్రధానమంత్రి కావడానికి, రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో. అయినా వారు అధికారం కాదు మాకు, దేశ ప్రజలు ముఖ్యము. ఎవరైతే నీతి నిజాయితీగా ఉన్నారో ఆ రోజు మా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసి దేశం కోసము ఎంతో అభివృద్ధి కార్యం చేపట్టడం జరిగింది. మరి మీరు అధికారంలోకి వచ్చారు పద్నాలుగులో, నేను రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినాం యువకుల యువకులకు. మరి ఇప్పుడు వచ్చి మీరు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మరి దగ్గర దగ్గర రెండు ఇరవై నాలుగు వేల కోట్ల ఉద్యోగాలు రావాలి. కోట్ల ఉద్యోగం ఏ ఉద్యోగం వచ్చిందా? మరి ఆ రోజు మీరు ఏమన్నారు? నల్లధనం తీసుకొస్తా, స్విచ్ స్విచ్ బ్యాంకులో ఉన్న భారతదేశంలో అందరికీ నల్లధనం తీసుకొచ్చి గరీబులందరికీ పంచుతా అని చెప్పినావు. సంవత్సరానికి ఒక కుటుంబానికి పదిహేను లక్షలు రూపాయలు ఇస్తున్నాం. ఏ ఒక్క ధనం మనం తీసుకొచ్చినావా? మీరు మేము మా ప్రభుత్వం అధికారం రాకముందు నలభై ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉంటే ఈ రోజు భారతదేశం మొత్తంలో రెండు వందల లక్షల కోట్ల అప్పు జరిగింది. మరి అప్పు అంతా ఎక్కడ పెట్టినావు? ఏ అభివృద్ధి చేసినావు? ఏ ప్రజలకు వంచినావు? ఏ పై పేద ప్రజలకు వంచినావు? మరి ఇవన్నీ చేయకుండా మేము ఏదే పార్లమెంట్లో ప్రశ్నిస్తే మా గొంతు నొక్కడానికి మీరు ఈ విధంగా పన్నం పట్టుకున్నారు. కాబట్టి దేశంలో ప్రజలను గమనిస్తున్నారు. మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. మీకు మొన్ననే మా రాష్ట్రంలో మా రేవంత్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పీసీ అధ్యక్షుడు గారి సారథ్యం మహేష్ కుమార్ గారి సారథ్యంలో మీకు మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో మీ బీజేపీ పార్టీకి డిపాజిట్ కూడా రాలేదు. మరి మీరు ఓన్లీ మతం పేరు మీద దేశంలో రెచ్చగొడుతున్నారు తప్ప అభివృద్ధి మీద ఎక్కడ కూడా మీరు చేయడం లేదు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మీకు రాబోయే రోజులు ఖచ్చితంగా దేశం మొత్తం మీద మీ యొక్క బీజేపీకి ఖచ్చితంగా ఓడగొడతారు. ఖచ్చితంగా మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. మీరు ఏదైతే ఈ లక్షల కోట్ల అప్పులు తెచ్చిర్రో, ఏదైతే కార్పొరేట్ కంపెనీకి మీరు ఆదాని అంబాన్లకు తొత్తువలికి వారికి ప్రజలకు లక్షల కోట్లు దానదత్తం చేసిర్రు, ఇవన్నీ కూడా వెలుగు తీసుకొస్తాం. అప్పుడు మీ యొక్క బండారు బయటపడుతుంది. తప్పకుండా మా ప్రభుత్వంలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. మీ యొక్క అరాచకాన్ని మేము బయటపెడి మేము కార్యకర్తలందరూ కూడా అధైర్యపడద్దు. కేంద్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొస్తాం. అంతవరకు సహాయ శక్తులు కూడా మేము కృషి చేస్తాము. మీ ఈడీలకు బీడీలకు భయపడేది లేదు. ఖచ్చితంగా మేము యొక్క ఉద్యమాన్ని ఇంతటితో ఆపము. మును ముందు కూడా ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి మేము సభను తెలుపుకుంటున్నాను.